Pura Local.
Welcome to Pura Local. Telugu ప్రేక్షకులకు ఎంతగానో ఆదరించే షో అంటే ఆలోచించకుండా బిగ్ బాస్ రియాలిటీ షో అని చెప్పొచ్చు. తాజాగా బిగ్ బాస్ సీజన్ నైన్ ముగిసింది. షో మొదలైనప్పటి నుంచి చివరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ సీజన్ లో ప్రేక్షకుల నుంచి అత్యధిక ఓట్లు సాధించిన kalyan padala టైటిల్ ని సొంతం చేసుకున్నాడు. బిగ్ బాస్ ఇచ్చిన ఇరవై లక్షల గోల్డెన్ బ్రీఫ్ కేసును కూడా వద్దనుకుని చివరి వరకు విజయంపై నమ్మకంతో నిలబడ్డాడు. ఆ నమ్మకం కళ్యాణ్ ను విజేతని చేయడమే కాదు, ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని అందుకునేలా చేసింది. ఈసారి బిగ్ బాస్ కి ముందు నిర్వాహకులు పెట్టిన అగ్ని పరీక్షలో ఒక కామన్ మ్యాన్ గా kalyan padala పోటీ పడ్డారు. అక్కడ కూడా ప్రేక్షకుల మనసు గెలుచుకుని హౌస్ లోకి అడుగుపెట్టాడు. సిఆర్పీఎఫ్ జవాన్ అయిన కళ్యాణ్ కు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఆసక్తి అని అగ్ని పరీక్షలో చెప్పాడు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఉద్యోగంలో చేరాల్సి వచ్చిందని బిగ్ బాస్ సీజన్ నైన్ సందర్భంగా నిర్వహిస్తున్న అగ్ని పరీక్ష గురించి తెలిసి దరఖాస్తు చేసుకుని అలా సామాన్యుల నుంచి హౌస్ లోకి అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్ కూడా కళ్యాణ్ కావడమే విశేషం. మొదట్లో కళ్యాణ్ ఆట తీరు ఏమాత్రం ఆసక్తికరంగా సాగలేదు. ఎక్కువ మంది కంటెస్టెంట్లు ఉండడంతో అతడికి స్క్రీన్ స్పేస్ కూడా తక్కువగానే వచ్చింది. హౌస్ లో మరో కామనర్ అయిన ప్రియా ఎలిమినేట్ తర్వాత నుంచి కళ్యాణ్ ఆట తీరు పూర్తిగా మారిపోయింది. చివరి వరకు తనదైన శైలిలో ఆడుతూ ముందుకు సాగాడు కళ్యాణ్. ఒక సమయంలో తనుజ, ఎమాన్యుయల్, డీమన్ పవన్ల నుంచి కళ్యాణ్ కు గట్టి పోటీ ఎదురైంది. తనదైన ఆట తీరుతో హౌస్ కు చివరి కెప్టెన్ గా, మొదటి ఫైనలిస్ట్ గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ విజేతగా నిలిచి ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని కైవసం చేసుకున్నాడు.